సూరసేన యానం ఆంధ్ర గోవా కోకో టూరిజం హబ్ గా మారుస్తా మంత్రి దుర్గేష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో సూరసేన యానం గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఘనంగా నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాల వేడుకలకు చివరి రోజు నాలుగో రోజున ముఖ్య అతిథిగా విచ్చేసిన టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ సూరసేన యానం బీచ్ సందర్శించి సంక్రాంతి సంబరాల వేడుకలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు కూచిపూడి, భరతనాట్యం, డీ డ్యాన్స్ ప్రోగ్రాం, సినీ గీతాలు తిలకించారు. అనంతరం ఎమ్మెల్యే ఆనందరావు సంక్రాంతి సంబరాల కమిటీ సభ్యులు మంత్రి దుర్గేష్ ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కోనసీమ అందాలు కేరళను తలపించేలా ఉన్నాయని, 6 నెలల్లో కోనసీమ సూరసేన యానం ఆంధ్ర గోవా పర్యాటక రంగ కేంద్రంగా మారుస్తామని, ఒక పక్క దేవాలయాలు టూరిజంతో పాటు మరో పక్క కోనసీమ సూరసేన యానం కోకో టూరిజం హబ్ గా మార్చి ఆనందంతో పాటు ఆదాయాన్ని సృష్టించుకునేలా చేస్తానని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
ఆనందాన్ని తన పేరులో ఇముడ్చుకొని మనందరికీ కూడా ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగించడానికి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేసి అంతకు మించి అద్భుతంగా కార్యక్రమాన్ని అమలు చేస్తున్నటువంటి ప్రియ మిత్రులు, స్థానిక శాసనసభ్యులు, అన్నిటికంటే మించి మీ అందరి ఆదరాభిమానాల్ని విశేషంగా చూరగొన్నటువంటి మిత్రులు శ్రీ ఆనందరావు గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మెట్ల రమణబాబు గారు, మా చిరకాల మిత్రులు ఇసుకపట్ల రఘుబాబు గారు, కలవకొల్ల తాతాజీ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులందరికీ, అన్నిటికంటే మించి ఇంత కాలాతీతం అవుతున్నప్పటికీ కూడా మొక్కవోని దీక్షతోటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఇంత పెద్ద సంఖ్యలో విచ్చేసినటువంటి 50 మందికి కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చూడగలుగుతున్నాను. నిజానికి రేపు కేబినెట్ మీటింగ్ ఉంది. ఇవాళ అనేక కార్యక్రమాల్లో మా నిడదవోలు నియోజకవర్గంలో పాల్గొని సాయంత్రానికి ఇక్కడ రాగలుగుతానో లేదో అనుకున్నటువంటి తరుణంలో వెళ్ళాలి, ఆనందరావు గారు అనేక మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, ఖచ్చితంగా వెళ్ళి తీరాలనేటువంటి ఆలోచనతోటి వచ్చాను. వచ్చిన తర్వాత అనిపించింది, ఒకవేళ నేను రాకపోతే చాలా మంచి కార్యక్రమాన్ని మిస్ అయిపోయాననేటువంటి ఆ వెలితి నా మనసులో ఉండిపోయేదనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇవాళ సూరసేన యానం కేవలం సూరసేన మాత్రమే కాదు, తెలుగు సేన, జనసేన, బీజేపీ సేనకు చెందినటువంటి యానం ఇదనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ బీచ్ ఒడ్డున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఒక వినూత్నమైనటువంటి పద్ధతిలో నిర్వహించడం నిజంగా ఆనందరావు గారిని చూసినప్పుడు నాకు అనిపించేటువంటి మాట, కేవలం ఏదో ఒక కార్యక్రమాన్ని మామూలుగా నిర్వహించడం మాత్రమే కాకుండా ఒక వినూత్నంగా ఉండాలి, భావితరాల వారికి ఉపయోగపడే విధంగా ఉండాలి. అంతకు మించి మనందరికీ కూడా భవిష్యత్తులో ఒక అద్భుతమైనటువంటి ప్రాంతంగా దీన్ని తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతోటి ఆనందరావు గారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమం 100కి 100% విజయం సాధించిందనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అంతేకాదు, ఇవాళ వారు చూపిస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు, దాంతోపాటు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఈ సూరసేన యానాన్ని ఖచ్చితంగా భవిష్యత్ టూరిజం హబ్ గా తయారు చేయడానికి, ఒక టూరిజం సర్క్యూట్ గా తయారు చేయడానికి ఆయన వేస్తున్నటువంటి ఒక పకడ్బందీ ప్రణాళిక కూడా ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుందనేటువంటి మాట నమ్ముతున్నాను. వచ్చేటప్పుడు చూశాను, ఒక పక్కన సముద్రం, మరో పక్కన బ్యాక్ వాటర్స్, వాటి మధ్యలో నల్లని తాచులాగా ఒక చక్కటి రోడ్డు వేసినటువంటి ఈ ప్రాంతాన్ని చూశాను. అది చక్కగా రేపొద్దున మనం ఏవైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఆహ్లాదకరమైన ప్రాంతాలని కలిపి ఒక టూరిజం హబ్ గా తయారు చేయడానికి అన్ని రకాల హంగులు ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం అనేటువంటి మాట నాకు అర్థమైంది. దానికి తోడు 2014 నుంచి 19 వరకు వారు చేసి పెట్టినటువంటి కార్యక్రమాలు, ఇక్కడే 60 లక్షల రూపాయల నిధులతోటి నిర్మించినటువంటి బిల్డింగ్, ఇవన్నీ కూడా గడిచిన 5 సంవత్సరాల కాలంలో మొత్తం నేలమట్టమైపోయాయి. ఏ రకమైనటువంటి పర్యాటకానికి ఉపయోగపడనటువంటి ఒక ఆలోచనతో ఉన్నటువంటి ఆ ప్రభుత్వ హయాంలో మొత్తం పర్యాటకం కుంటుపడింది, పడకేసింది. అటువంటి సందర్భంలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ముఖ్యమంత్రి అత్యంత సమర్థవంతమైనటువంటి నాయకునిగా, దేశంలోనే గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన, పేదవాడి కంట కన్నీరు తుడవటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చి ఆ మేరకు రాజకీయాల్ని నడుపుతూ ఒక మార్పును తీసుకొస్తున్నటువంటి కొణిదెల కొదమసింహం పవన్ కళ్యాణ్ గారు మరో పక్కన, వీరిద్దరికీ పైన నరేంద్ర మోడీ గారు, ప్రపంచంలోనే అత్యద్భుతమైనటువంటి నాయకుడిగా పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారు, ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని ఈ కూటమి ప్రభుత్వం నేతృత్వంలో అద్భుతమైనటువంటి రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా మేము సైతం ఆనందరావు గారు కానీ, ఒక శాసనసభ్యుడిగా ఆయన, మంత్రిగా నేను, ఇంకా ఇతర మంత్రులు అందరం కలిసి రాష్ట్రాన్ని సుసంపన్నం చేయాలనేటువంటి ఆలోచనతోనే కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఏదైతే ఇవాళ ఆనందరావు గారు చెప్పినటువంటి మాట ఉందో, ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అమలు చేయాలనేటువంటి మాట ఏదైతే చెప్తున్నారో దాన్ని 100కి 100% రాబోయే రోజుల్లో అమలు చేస్తామనేటువంటి మాటను కూడా మనం చేస్తున్నాను. దానికి కారణం ఏంటంటే, ఇవాళ మనం చేపట్టేటువంటి పర్యాటక ప్రాజెక్టులు అయినా సరే ఒకటే చెప్తున్నాం, ఒక సందర్శకుడు ఒక ప్రాంతానికి అంతర్వేది లక్ష్మీనరసింహస్వామిని చూడటానికి వచ్చారనుకోండి, సాధారణంగా జరిగేది ఏంటంటే ఉదయం వస్తారు, దేవుణ్ణి దర్శించుకుంటారు, సాయంత్రం తిరిగి వెళ్ళిపోతారు. అదేవిధంగా ఒక బీచ్ చూడటానికి వస్తే ఇక్కడికి ఉదయం వచ్చి సాయంత్రం బీచ్ చూసి తిరిగి వెళ్ళిపోతారు. అలా జరగకూడదు. రాబోయే రోజుల్లో ఒక సందర్శకుడు ఇక్కడికి వస్తే, ఒక టూరిస్ట్ ఇక్కడికి వస్తే కనీసం 2-3 రోజులు ఇక్కడ ఉండి మొత్తం అందాలన్నీ కూడా తిలకించే విధంగా కార్యక్రమం ఉండాలి. అందుకే మేము భావిస్తూ ఉన్నాం, ఒక పక్కన టెంపుల్ టూరిజం, అంతర్వేది లాంటి అటువంటి ఆలయం, మరో పక్కన సూరసేన యానం బీచ్ లాంటి ఈ బీచ్, అదేవిధంగా ఇక్కడ ఇతరత్ర వాటర్ స్పోర్ట్స్ కానివ్వండి, ఈ బ్యాక్ వాటర్స్ లో మనం వాటర్ స్పోర్ట్స్ నిర్వహించుకోవచ్చు. అదేవిధంగా అడ్వెంచర్ టూరిజం అటువంటి కార్యక్రమాలు కానీ, వీటన్నిటికంటే మించి ఎకో టూరిజం, ఇలాంటి రకరకాల టూరిజంల తాలూకు కార్యక్రమాలన్నింటినీ కూడా గుదిగుచ్చి వాటన్నిటినీ ఇక్కడ ఏర్పాటు చేయడం ద్వారా వారు అలా ఉండాలి అంటే 2-3 రోజులు ఇక్కడ ఉండాలంటే కొన్ని రిసార్ట్స్ కూడా అవసరం. అలాంటి రిసార్ట్స్ కూడా నిర్మించి ఒక్కసారి వచ్చినటువంటి సందర్శకుడు ఇక్కడ 3-4 రోజులు ఉండి ఇక్కడ మనందరికీ ఆనందాన్ని వాళ్ళు పొంది ఆదాయాన్ని కూడా ఇచ్చే విధంగా కార్యక్రమాలను రూపుదిద్దుతున్నాం అనేటువంటి మాటని మీ అందరికీ మనం చేస్తున్నాను. అందులో భాగంగానే ఆనందరావు గారి యొక్క ఆలోచనల మేరకు ఇక్కడ ఏదైతే ఆయన ఇప్పటికే నిర్మించారో దీన్ని కేంద్రంగా చేసుకుని ఈ పక్కన బ్యాక్ వాటర్స్ ని, ఈ పక్కన
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.